Hi JEE aspirants, welcome back to my channel. ప్రతి ఒక్కళ్ళు జేఈకి ఎవరైతే ప్రిపేర్ అవుతారో, మరి ఎవరైతే ఏప్రిల్ సెషన్ రాసి అడ్వాన్స్ రాస్తారో మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో ముఖ్యమైన అప్డేట్ అయితే చెప్పబోతున్నాను. మరి IIT JEE Advanced 2025 qualify అయితే ఐఐటిలో అందరికీ సీటు వస్తుందా అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. Don't miss అవ్వదు, ఏం మిస్ అవ్వదు. ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, ఏమైనా కామెంట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి ఎగ్జామ్కు ఎంత అసలు మరి ఐఐటి మరి JEE Main నుంచి మరి JEE Advanced qualify అవ్వడానికి ఎంత పర్సెంటేజ్ రావాలని మన ఆల్మోస్ట్ ఆల్ అందరికీ తెలుసు. లాస్ట్ ఇయర్ 2024లో 93.23 పర్సెంటేజ్ వచ్చిన వాళ్ళు అంటే మరి 97,351 మంది అయితే క్వాలిఫై అయ్యారు. మరి ఈడబ్ల్యూఎస్ అయితే 2,25,029 మంది అయితే మరి అడ్వాన్స్ క్వాలిఫై అవ్వటమే జరిగింది. ఈడబ్ల్యూఎస్లో 81%, మరి పర్సంటేజ్ 81 పర్సంటేజ్ వచ్చిన వాళ్ళు అయితే క్వాలిఫై. ఈసారి అయితే ఇది పెరుగుతుంది, ఈసారి ఇది ఈడబ్ల్యూఎస్ తగ్గుతుంది, ఎన్సిఎల్ కూడా పెరుగుతుంది. ఎన్సిఎల్లో మరి ఓబీసీ ఎన్సిఎల్లో స్టూడెంట్స్ 67,575 మంది 70 మంది షార్ట్ లిస్ట్ అయ్యారు అడ్వాన్స్కి. మరి పర్సంటైల్ ఎంత అంటే 79.67 పర్సంటైల్గా ఉండటం అయితే జరిగింది. మరి అదేవిధంగా ఎస్సీ స్టూడెంట్స్ 37,581 మంది మరి క్వాలిఫై అయ్యారు. పర్సంటైల్ వచ్చి 60.09 పర్సంటైల్. ఎస్టీ స్టూడెంట్స్ అయితే 18,780 మంది, మరి పర్సంటైల్ వచ్చి 46.69. మొత్తం కలిపి 2,50,000 మంది క్వాలిఫై అయ్యారు. అంటే ఇక్కడ 200 మంది కొద్దిగా ఎక్స్ట్రా ఉండరు, కొద్దిగా ఎక్స్ట్రా 200 ఉండొచ్చు, 300 ఉండొచ్చు, 4 ఎగ్జాక్ట్ ఫిగర్ అంటే ఏం లేదు ఇక్కడ. మరి 1000 లోపు, లెస్ దాన్ 1000. మరి వీళ్ళందరూ అందరూ అడ్వాన్స్కి వెళ్ళిన తర్వాత అడ్వాన్స్లో ఎంతమంది క్వాలిఫై అయ్యారు సార్ అంటారు మీరు. అడ్వాన్స్లో JEE Main నుంచి జేఈ అడ్వాన్స్కి వెళ్తారు. జేఈ అడ్వాన్స్ ఎగ్జామినేషన్లో మనకి 360 మార్కులకి పేపర్ 1 పేపర్ 2 పెట్టడం జరిగింది. ఎంతమంది క్వాలిఫై అయ్యారు అని మరి summary of the candidates JEE Advance 2024 ఇదే ఉండొచ్చు, కొద్దిగా మార్పులు చేర్పులు ఉంటాయి అంతే, ఎగ్జాక్ట్గా ఏం ఉండదు కానీ కొంచెం కొద్దిగా పెరగచ్చు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కొంచెం తగ్గొచ్చు. జనరల్ కేటగిరీ వాళ్ళైతే రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు 38,701 అయితే అప్పీర్ అయిన వాళ్ళు 37,578. మరి క్వాలిఫైడ్ చూడండి, 14,083 మంది క్వాలిఫై అయ్యారు. వాళ్ళల్లో ఏం చేశారు, ఇక్కడ జనరల్కి వచ్చేసరికి వాళ్ళల్లో ఎంతమందికి ఐఐటిలో సీట్స్ వచ్చినాయి, 23 ఐఐటీలు ఉన్నాయి మన దగ్గర. ఇది క్లియర్గానంటే స్కిప్ చేయకుండా చూడండి, టకా టకాని స్కిప్ చేయకూడదు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు క్లియర్గా వినండి. విని కొన్ని మాటలు ఏంటంటే క్లియర్గా వింటే మీకు కూడా అర్థమవుతుంది, స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ. ఇక్కడ 14,000 జనరల్లో 14,000 మంది క్వాలిఫై అయితే మనకి ఇక్కడ 6,008 అంటే 1:2 రేషియో వచ్చింది. ఇక్కడైతే 1:2 రేషియో వచ్చింది.
ఇక్కడ చూసినట్టయితే మరి ఎన్సిఎల్ మరి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ తీసేయండి, అది ఎంతైనా రావచ్చు. మన ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ రిజిస్టర్ 68,507 మంది ఎన్సిఎల్లో, ఓబీసీ ఎన్సిఎల్ 66,000 మంది అప్పీర్ అయితే మరి క్వాలిఫై మంది ఎంతమంది క్వాలిఫై అయ్యారు? ఐఐటికి ఎంతమంది క్వాలిఫై అయ్యారంటే 9,000, 9,281 మెంబర్స్ క్వాలిఫై అవ్వటం జరిగింది. దీనిలో 4,665 మంది, దీనిలో కూడా 1:2 రేషియో ఇక్కడ రావటం అయితే జరిగింది. ఇక్కడ చూడండి ఈడబ్ల్యూఎస్ చూసినప్పుడు అప్పీర్ అయింది మొత్తం రిజిస్టర్ 31,000, అప్పీర్ అయింది 30,000 మంది అప్పీర్ అయ్యారు, 30K. మరి క్వాలిఫై అయింది 5,423 మంది క్వాలిఫై అయితే ఇక్కడ ఎంతమంది వచ్చారు? ఇక్కడ 1:3. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంది. ఈసారి ఏంటంటే ఇద్దరిలో ఒకరికి సీట్ వచ్చింది, జనరల్లో ఇద్దరిలో ఒకరికి సీట్ వచ్చింది, ఓబీసీ ఎన్సీలో ఇద్దరిలో ఒకరికి సీట్ వచ్చింది. మరి ఇక్కడ ముగ్గురులో ఒకరికి సీట్ వచ్చింది. అదేవిధంగా ఎస్సీ స్టూడెంట్స్ చూద్దాం. మరి 30,000 మంది రిజిస్టర్ చేసుకున్నారు ఎగ్జామినేషన్కి. దానిలో మరి పేపర్ 1, పేపర్ 2 రెండు పేపర్లు ఉండాలి. ఒక్క పేపరు రాసి నేను వెళ్ళిపోతాను సార్, నాకు అర్జెంట్ పని ఉందంటే మీ పేపర్ తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేస్తారు, అది గుర్తుపెట్టుకోండి. మరి 29,432 మంది మరి రాస్తే ఎగ్జామినేషన్ 13,000 మంది, 13,794 మంది క్వాలిఫై అయ్యారు. దీనికి కాంపిటీషన్ ఎక్కువ ఉంది చూడండి. దీనిలో 2,653 మందికి సీట్స్ ఒకటి. ఎస్సీకి బాగా కాంపిటీషన్ ఉందమ్మా ఈసారి, ఎస్సీకి బాగా కాంపిటీషన్ ఉండటం అయితే మరి ఎస్సీలో చూసి కాంపిటీషన్ హెవీగా ఉంది. ఇక్కడ చూడండి, ఈ జనరల్లో 1:2, మరి ఓబీసీ 1:2, ఈడబ్ల్యూఎస్ 1:2. ఈ ఎస్సీలు అయితే ఐదుగురిలో ఒక్కరికి సీటు రావడం జరిగింది. కొంతమంది అంటారు సార్ ఎస్సీ వచ్చేస్తుంది, ఎస్సీ వాళ్ళే తీసుకుంటున్నారు సీట్లను. కానీ ఎస్సీలో కూడా ఈ మధ్య కాంపిటీషన్ పెరిగిపోతుంది. నీట్లో కూడా ఆల్ ఇండియాలో ఎస్టీ కూడా ఇక్కడ మరి ఎస్టీ చూసినట్టయితే 14,000 మంది ఎగ్జామినేషన్ మరి రిజిస్టర్ చేసుకున్నారు. 13,869 మంది అయితే రాయటం అయితే జరిగింది. క్వాలిఫై అయింది 5,000 మంది క్వాలిఫై అయింది. వీళ్ళు కూడా బాగా కాంపిటీషన్ ఉంది, వీళ్ళు కూడా ఆల్మోస్ట్ ఆల్ 1:5. మీరు చూసినట్టయితే అందరికంటే కష్ట లూజర్స్ ఎవరంటే ఎస్సీ స్టూడెంట్స్. ఇక్కడ చూడండి, జనరల్కి 1:2, జనరల్లో ఇద్దరు స్టూడెంట్స్కి ఒక్కరికి సీట్ రావటం అయితే జరిగింది. మరి ఓబీసీ ఎన్సీఎల్లో కూడా ఇద్దరు స్టూడెంట్స్ అయితే ఒక్కరికి సీట్ రావటం జరిగింది. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 1:3, అంటే ముగ్గురు స్టూడెంట్స్కి వీళ్ళకి తర్వాత ముందు లూజర్స్. ఈసారి ఈడబ్ల్యూఎస్ లక్కీ ఫెలోస్.
వీళ్ళు ఎవరైతే లక్కీ ఫెలోస్, మన ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైతే ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ ఉంటే కామెంట్ చేయండి అమ్మా. ఈసారి మీకు లక్కీ ఫెలోస్. ఈసారి అన్ని కేటగిరీలో కంటే ఎస్సీ, ఎస్టీ మరి ఓబీసీ, జనరల్ కంటే లక్కీ ఫెలోస్ ఎవరైతే ఉన్నారంటే EWS, general EWS fellows lucky fellows. ఈసారి ఎస్సీ వాళ్ళు ఇంకా 10,000 మంది పెరిగారమ్మా. ఈసారి JEE Mainలో ఎస్సీ వాళ్ళు 10,000 మంది పెరిగారు. ఇక్కడైతే ఒక 1000 మంది అయితే ఇక్కడ పెరగటం అయితే జరిగింది. మరి జనరల్లో కూడా ఓబీసీ ఎన్సీలు ఇది ఈడబ్ల్యూఎస్ అంటే తగ్గారు. మరి ఏప్రిల్ సెషన్ తర్వాత చూద్దాం ఎంతవరకు మరి వచ్చిందో మరి వాళ్ళు చూద్దాం. ఈ విధంగా మరి మొత్తము ఎన్ని సీట్లు వచ్చినాయమ్మా, మొత్తం సీట్లు ఎన్ని మరి చూసినట్టయితే మొత్తం మనకి ఎన్ని సీట్లు, 17,695 సీట్లు, 23 ఐఐటీలు గుర్తుపెట్టుకుని 23 ఐఐటీల్లో 17,695 సీట్లని వీళ్ళు JEE Advanced ద్వారా భర్తీ చేశారు. మరి క్వాలిఫై అయిందంతా 48,248 మంది, 48,248 మెంబర్స్ అయితే క్వాలిఫై అయ్యారు JEE Advancedలో. మరి అలాటెడ్ సీట్స్ ఎన్ని ఉన్నాయి మనకి, 17,695. అంటే ఏ రేషియోని ఇస్తున్నారు మరి యావరేజ్గా మనకి ఒక సీట్కి వచ్చి 1:2.7, అంటే మరి ఒక సీటుకు వచ్చేసి 1:2.7, 1:3, అంటే ముగ్గురులో ఒకరికి అయితే సీట్ అయితే గ్యారంటీగా వచ్చింది. మిగతాది జనరల్ అయితే ఇద్దరిలో ఒకరికి సీటు గ్యారంటీగా వచ్చింది. ఎస్సీలో ఐదుగురిలో వీళ్ళు బ్యాడ్ ఫెలోస్. మరి ఎస్సీలు మరి కొద్దిగా వీళ్ళు కష్టపడాలి. మరి వీళ్ళు ఈసారి వీళ్ళకి మరి కాంపిటీషన్ పెరుగుతుందో లేదో, మరి కాంపిటీషన్ అయితే పెరుగుతుంది. ఎస్సీ స్టూడెంట్స్ ఎవరైనా మన సబ్స్క్రైబర్లు ఉంటే అందరూ బాగా కష్టపడి చదవండి అమ్మా. ఈసారి కష్టపడి చదవండి, బాగా కాంపిటీషన్ పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే 10K పెరిగేది లాస్ట్ ఇయర్ 1: అంటే ఐదుగురిలో ఒకళ్ళకి సీట్ వచ్చింది ఎస్సీ స్టూడెంట్స్. ఈసారి ఐదుగురిలో ఆరుగురిలో ఒకళ్ళకి వచ్చే 1:6 రేషియో కూడా అవ్వచ్చు. ఎందుకంటే కష్టపడి చదవండి. ఎందుకంటే మన స్టూడెంట్స్ అందరూ కూడా అన్ని కేటగిరీల వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ అన్ని సీట్లు మన ఆంధ్ర తెలంగాణ వాళ్ళకి అన్ని కేటగిరీల వాళ్ళకి రావాలనేది మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక్కడ మరి bad luck fellows SC students అని మనం అనుకోవచ్చు. మరి అందరికైతే 1:2 రేషియోలో ఉంటుంది. ఇక్కడ యావరేజ్గా 1:3 రేషియోలో సీటు ముగ్గురులో ఒకరికైతే సీటు రావటం అయితే జరిగింది. ఇది స్టూడెంట్ ఈ ఎగ్జామ్కు IIT JEE Advanced qualify అయిన అందరికీ సీటు వస్తుందా లేదా అనేది వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. మరి ఈ వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. మరి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. All the best. Thank you. Bye.